అస్సలం వాలేకుమ్ friends, welcome to my channel. ఏంటి ఎక్కడికో బయలుదేరుతున్నారు అనుకుంటున్నారా? ఖమ్మం వెళ్తున్నామండి. ఈరోజు మాకు ఖమ్మంలో ఫంక్షన్ ఉంది. అది అటెండ్ అవ్వడానికి మా పిల్లలతో కలిపి కలిసి వెళ్తున్నాము. ఇంకా పిల్లలతో long journey ఎలా ఉంటుంది, మా పిల్లలతో మేము ఎలా వెళ్తాము అనేది మొత్తం ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఇంకా మా పిల్లల సంగతి చెప్పాలంటే మా పిల్లలకి జర్నీలో హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువగా కూర్చోలేరండి ఓపిక్గా. హాఫ్ అన్ అవర్ వరకు బాగానే ఉంటారు. ఇంకా హాఫ్ అన్ అవర్ నుంచి ఆకలి అంటారు, వాష్రూమ్స్ అంటారు, ఇంకేదేంటో అంటారు పిల్లలు. వాళ్ళతో అసలు మామూలుగా ఉండదండి. ఇప్పుడు మేము బయలుదేరి హాఫ్ అన్ అవర్ అయింది, మళ్ళీ ఆపాల్సి వచ్చింది. ఎందుకంటే తలహాకి ఆకలేసిందనమాట. ఇంట్లో తినమంటేనేమో తినరు. ఇంకా కారు ఎక్కి కూర్చుంటా కూర్చునేసరికి వాళ్ళకి ఆకలేసిద్ది అనమాట. ఆకలి అంటారు. ఇంకా కారు ఆపి ఈయన ఫ్రూట్స్ తీసుకున్నారు. ఇంకా తాహిర్ కూడా తినమని చెప్తే చెప్పానుగా తాహిర్ ఫ్రూట్స్ తినరు అని చెప్పి, ఇంకా బ అక్కడ ఏమీ లేవు అని చెప్పి ముందు తీసుకుంటానులే అని చెప్పి వెళ్తున్నారు. ఇంకా తాహిర్ ఓపిక కూడా అయిపోయింది. ఇంకా చక్కగా నా ఒళ్ళో జారుకున్నాడు. ఇంకా తన ఇష్టం అండి, ఎట్లా ఇప్పుడు ఎట్లా ఉన్నాడో చూడండి, ఎట్లా ఆడుతున్నాడో. ఇంకా ఇష్టం, తన ఇష్టం. ఇంకా నా ఒళ్ళో పడుకుంటుంటారు, సీట్లో దొల్లాడుతూ ఉంటాడు. ఇంకా ఈ జర్నీ మొత్తం ఇట్లాగే ఉంటాడు, కాసేపు కూడా కూర్చోడు అనమాట. ఇంకా తలహా అయితే ఇంకా ఏకంగా పడుకున్నాడు అనమాట, సీటు వెనకాల జరిపేసి. ఇట్లాగే వీళ్ళు ఇంకా జర్నీ మొత్తం ఇట్లాగే ఉంటారు వీళ్ళు. మేమిద్దరికి సపరేట్ సపరేట్గా కూర్చోబెడతామండి. ఎందుకంటే ఇంకా పక్క పక్కన కూర్చునే మామూలుగా అయితేనే వీళ్ళు ఒక రకంగా విసిగించరు మాకు. ఇంకా పక్క పక్కన కూర్చోబెట్టామంటే అబ్బో ఇంకా మేము ముందుకు వెళ్ళడం చాలా కష్టం అనమాట. వేరే వేరేగా కూర్చోబెట్టినా చూసారా ఎలా కెలుక్కుంటున్నారో అక్కడ ఇద్దరు చేతుల్లో ఏదో చూడండి ఒకసారి. ఇదే ఇలాగే చేస్తుంటారన్నమాట, పక్క పక్కన కూర్చోబెట్టినా వేరే వేరేగా కూర్చోబెట్టినా. అందుకే నేనైతే తాహిర్ని పక్కనే కూర్చోబెట్టుకుంటాను. ఇది నేను మీషో నుంచి తీసుకున్న బ్యాంగిల్స్ కదా, బ్యాంగిల్ నా డ్రెస్ మ్యాచింగ్తో నా గోల్డ్ బ్యాంగిల్స్ మధ్యలో ఇలా పేరప్ చేసుకున్నా. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా తాహిర్ సీట్ ఎక్కేశాడు అనమాట. ఎందుకంటే వాళ్ళ డాడీ సమోసాలు తీసుకురావడానికి వెళ్ళారు, ఆకలేస్తుంది అన్నాడు కదా, ఇంకా ఆపేసి మధ్యలో సమోసాలు అయితే తీసుకురావడానికి వెళ్ళారు. ఇంకా ఆయన సమోసాలు తీసుకొచ్చిన తర్వాత అందరం కలిసి కూర్చొని తిన్నారనమాట. పిల్లలు తిన్నారు, మేము కూడా ఒక తలా ఒకటి తినేసాము ఇద్దరం. మేము వచ్చేటప్పుడు స్నాక్స్ ఏమి తీసుకురామండి కారులోకి, ఎందుకంటే ఎక్కువగా ఏమైనా స్నాక్స్ తినినా పిల్లలకి పడదనమాట. వాళ్ళు వామిటింగ్ ఇష్యూస్ ఉంటాయి కారులో, తాహిర్కి వామిటింగ్ ఇష్యూస్ ఉండిద్ది కారులో. అందుకోసం మేము స్నాక్స్ తీసుకురాము. తీసుకొచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి తినాలనిపించిద్ది, తింటారు, మళ్ళీ వామిటింగ్స్ అంటారు. అందుకే మేము తీసుకురాము. ఆకలి అన్నప్పుడు ఒక చోట ఆపి ఏవైనా తినిపించి ఇంకా తీసుకెళ్ళిపోతాము. అట్లా సమోసాలు తిన్నారు కదా, తిన్న తర్వాత మళ్ళీ వాష్రూమ్స్ అంటే వాష్రూమ్ చేపించి ఇంకా కూర్చోబెట్టేశాము. ఇంకా గట్టిగా నేను వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాను, ఇంకా మీకు కాసేపైనా పడుకోవాలి, లేకపోతే ఇంకా మేము ముందుకు వెళ్ళము అని చెప్పి. ఇంకా వాళ్ళు కాస్త ఉసూరుమంటూ కూర్చొని అట్లాగే నిద్రలో జారుకున్నారు. ఇట్లా మాకు రెండు గంటలు పట్టాల్సిన జర్నీ మూడు గంటలు పట్టిందనమాట. ఇంకా మేము మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అక్కడే రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి కూడా వెళ్ళిపోయాము. ఇది నేను రాత్రి పెట్టుకున్న మెహందీ క్లిప్ అండి. ఇది ఎలా ఉందో నా మెహందీ ఒక కామెంట్ చేయండి.
తిను మా అక్కోళ్ళ అమ్మాయి అండి. వాళ్ళు ఖమ్మంలోనే ఉంటారు. తర్వాత ఇక్కడ వీడియో తీస్తుంటే ఒక చిన్న పాప వచ్చి ఏం తీస్తున్నావు ఏం తీస్తున్నావు అని చెప్పి చూస్తుంది. సరే రా నువ్వు కూడా రా, నేను నీకు వీడియో తీస్తాను అంటే నేను రాను నేను రాను అని చెప్పి సిగ్గుపడిపోతుంది అనమాట ఆ పాప. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye, Allah Hafeez.